హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్లోని ఏంటంటే మనకి క్రాస్ కటింగ్ గురించి, స్ట్రైట్ కటింగ్ గురించి ఒక చిన్న బిట్లోనే మనం ఏంటి తేడా, ఏంటి ఫిట్టింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. నేనైతే ఇక్కడ బ్యాక్ పార్ట్ ని మార్కింగ్ చేసేసాను. అది ఎలాగ స్ట్రైట్ లోనే మన ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టుగా మార్కింగ్ చేసుకుంటాం. ఫస్ట్ నేను దీన్ని కటింగ్ చేసేస్తాను, ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ గురించి చెప్తాను, దాని గురించి వివరంగా తెలుసుకుందాం. స్ట్రైట్ కటింగ్ కి క్రాస్ కటింగ్ కి తేడా ఏంటి అన్నది. సరేనండి, మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ అన్నవి స్టార్ట్ అయినాయండి. Blouse classes, kurti classes, pant, long ఫ్రాక్లు, అలాగే కాలర్ బ్లౌజులు, హ్యాండ్ మోడల్స్, ఎన్ని క్లాసెస్ కావాలంటే అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏ క్లాస్లో జాయిన్ అవ్వాలన్నా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, క్లాసెస్ వివరాలు మీకు నేను ఇస్తాను. సరేనండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, నా కటింగ్ మెథడ్ లోనే ఇక్కడ ఎడం చేతి వైపు నుంచి మనకి బ్యాక్ పార్ట్ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ షోల్డర్ వస్తుంది, ఈ రైట్ హ్యాండ్ వైపు అంటే కుడి చేతి వైపు చేసి మనకి ఇలా నడుము వస్తుంది, ఇక్కడ క్లాత్ అనేది ఇలా మిగులుతుంది, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుంది, తర్వాత హ్యాండ్స్ వస్తాయి. మీకు ఒక క్లారిటీగా క్లియర్ గా ఉంటుంది నా మెథడ్ లోని. సరేనండి, ఇలా కటింగ్ చేశారంటే నేను చెప్పిన విధంగా కూడా మీరు ఫాలో అయిపోతే పర్ఫెక్ట్ బ్లౌజ్ అన్నది మీకు ఫస్ట్ వీడియోలోనే మీకు అన్ని నేర్చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ చేసాం. క్రాస్ కటింగ్ అయితే కనుక నెక్ అన్నది ముందు కటింగ్ చేయకుండా మార్కింగ్ చేసుకుని ఆ తర్వాత కటింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటది. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ఇలా కటింగ్ చేస్తే ఇక్కడ మీకు ఎల్ షేప్ లాగా ఇలా ఇక్కడ క్లాత్ మిగులుతుంది. ఇక్కడ ఈ షోల్డర్ భాగం వచ్చేటట్టు పెట్టుకుని నెక్ డీప్ ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ నుంచి ఇక్కడికి 7 అని చెప్పేసి ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేశాను. ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా పెడితే మీకు ఇది క్రాస్ అవుతుంది. క్రాస్ అంటే ఇక్కడ మెడ దగ్గర నుంచి ఈ చంక భాగం దగ్గర నుంచి క్లాత్ ఇలా పట్టుకుంటే చూసారా, ఇలా ఇది స్ట్రెచబుల్ అవుతుంది, సాగుతుంది. అందుకనే దీన్ని క్రాస్ కటింగ్ అంటాం. సరేనండి, ఈ దీనివల్ల ఏంటి ప్రయోజనం అంటే షేపులు పర్ఫెక్ట్గా సైజులు కుదురుతాయని మన సౌత్ ఇండియన్స్ వాడే క్రాస్ కటింగ్ అనమాట. మొత్తం ఆల్ ఇండియాలోని మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వాళ్ళు మాత్రమే ఇది వాడతారు. తమిళనాడులో కొంతమంది వాడతారు, చాలా వరకు స్ట్రైటే వాడతారు. సరేనా? దీనివల్ల ఏంటంటే సపోజ్ మీరు 38 సైజ్లో ఉన్నారు కానీ 36కే బ్లౌజ్ కుట్టారు, వేసుకున్నా సరే మీకు సెట్ అయిపోద్ది. సరేనా? బాడీకి అద్దినట్టుగా టైట్ ఫిట్లోకి వస్తుంది అని నమ్ముతాం. ఇప్పుడు మరి దీంట్లో ఉన్న మైనస్ పాయింట్ ఏంటి అంటే ఇలా ఎప్పుడైతే క్రాస్ కటింగ్ పెట్టామో నేను ముందు చెప్పినట్టుగా టైట్గా ఉన్నా సరే మనకి ఫ్రంట్ పార్ట్ అన్నది స్ట్రెచబుల్ ఉండడం వల్ల మీకు బ్లౌజ్ అన్నది పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. కానీ అదాన్ని లాగి పెట్టి మనం పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ నుంచి చంక భాగం దగ్గర నుంచి మెడ భాగం దగ్గరికి ముడతలాగా రావచ్చు. ఈ క్రాస్ ఎక్కువైపోతే సిఫాన్ క్లాత్లు కానీ బాగా సిల్క్గా ఉన్న క్లాత్లు కానీ మీరు ఇలా క్రాస్లో కటింగ్ చేశారు అంటే షోల్డర్ దగ్గర ఎక్కువగా ముడతలు వచ్చే అవకాశం అన్నది ఎక్కువగా ఉంటుంది. సరేనండి. ఫోల్డింగ్స్ అంటే ముడతలు హ్యాండ్ దగ్గర కానీ చంక భాగం దగ్గర కానీ ఈ చంక దగ్గర నుంచి హుక్ వరకు కానీ ముడతలు వచ్చేది ఎక్కువగా క్రాస్ కటింగ్లోనే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మన సౌత్ ఇండియన్స్ ఎప్పుడు నేర్చుకున్నా సరే టైలరింగ్ బ్లౌజులు బ్లౌజులు అని చెప్పేసి అందులోనే అలా చక్కర్లు కొట్టడానికి కారణం ఏంటంటే ఆ క్రాస్ కటింగే. సరేనండి. అది ఒక్కొక్క క్లాత్ ఒక్కొక్క రకంగా మీకు సెట్ అవుతుంది. దానివల్ల మీకు ప్రాబ్లమ్స్ అన్నవి ఎక్కువ వస్తాయి. ఫిట్టింగ్ తర్వాత ప్రాబ్లమ్స్ అన్నవి ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇదే క్లాత్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇలా పెట్టి ఫోల్డింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఇది ఇలా ఫోల్డింగ్ పెట్టి స్ట్రైట్గా పెట్టి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అన్నది మనం మార్కింగ్ చేసేసుకుంటాం. దీంట్లోని మైనస్ పాయింట్ ఏంటంటే మనకి క్లాత్ కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఇలా తీస్తాం కదా, ఒకవేళ ఎల్బో హ్యాండ్ అనుకోండి 1 మీటర్ పూర్తిగా పడిపోద్ది. అదే క్రాస్ కటింగ్ అనుకోండి కొద్దిగా క్లాత్ సేవ్ అవుతుంది, అంతే. చిన్నది కొద్దిగా డిఫరెంట్ అంతే. దీనివల్ల మరి బెనిఫిట్స్ ఏంటి అంటే కనుక ఇక్కడ దీనివల్ల ఏంటంటే క్లాత్ స్ట్రైట్గా ఉండడం వల్ల మీకు ఇలా అన్నప్పుడు స్ట్రెచబుల్ అవ్వదు. దీని కారణంగా ఏంటంటే బాడీకి అద్దినట్టుగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది, ఎక్కడా కూడా ముడత అన్నది కూడా రాదనమాట. మీకు స్ట్రైట్ కటింగ్ బ్లౌజుల్లోని ఫోల్డింగ్స్ కానీ ముడతలు కానీ ఇలాంటివి ఏవి అస్సలు రావు, మిమ్మల్ని అసలు ఇబ్బంది పెట్టదనమాట. సరేనండి. ఈ స్ట్రైట్ కట్ బ్లౌజ్ అన్నది ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఇంకా సైజు విషయానికి వచ్చేటప్పటికి పర్ఫెక్ట్ సైజు స్టిచ్చింగ్ చేసుకోవాల్సి వస్తుంది. పొరపాటున తక్కువ సైజుకి మీరు స్టిచ్చింగ్ చేసినప్పటికీ అది స్ట్రెచబుల్ అవుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే మీకు టైట్ అయినట్టు ఉంటుంది. మీరు 36 మీ సైజ్ అని చెప్పేసి భ్రమపడినా అది 38 అనమాట. ఇప్పుడు అది అలా అప్పుడు ఏంటంటే మనకి స్ట్రైట్ కటింగ్లోనే మీకు అది అర్థమవుతుంది ఒరిజినల్ మీకు సైజ్ ఏంటి అన్నది. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మిగతా మోడల్స్ ఏదైనా సరే మీ మోడల్స్ ఏ మోడల్ మీరు అంటే cross cutting normal round neck తప్ప ఇంకా మిగతాది బోట్ నెక్ అవ్వచ్చు, హై నెక్ అవ్వచ్చు, కాలర్ బ్లౌజ్ అవ్వచ్చు, ఏదైనా సరే మీకు స్ట్రైట్ కట్లోనే ఫ్రంట్ పార్ట్ అనేది ఉంటుంది. అది ప్రిన్సెస్ కటింగ్ అయినా అలాగే డాట్స్ అయినా ఏదైనా సరే ప్రతి మోడల్ కూడా మీకు స్ట్రైట్ కట్లోనే ఉంటుంది. ఇంకా మార్కింగ్ విషయాలకు వచ్చేటప్పటికి క్రాస్ కటింగ్లోని మీరు ఎలా అయితే కొలతలు తీసుకొని కటింగ్ చేసి షేప్ బెల్ట్లు తీసుకొని మళ్ళీ అలాగే ఫ్రంట్ వైపు షేప్లు ఎలా తీస్తారో సేమ్ అదే మెథడ్లోని స్ట్రైట్ కట్ అయినా సరే ఫ్రంట్ పార్ట్ని same method, same dots, same shape belts, ఏమి డిఫరెంట్ అన్నది ఉండదు. క్లాత్ని క్రాస్గా తీయడం, స్ట్రైట్గా తీయడం అంతే. ఈ రెండే డిఫరెన్స్ తప్ప ఇంకా మెజర్మెంట్స్లో కానీ మీ మెథడ్లో కానీ ఎందులోని తేడా ఉండదు. సరేనండి, ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా. ఇంకా వేసుకున్న తర్వాత ఏమైనా తేడా కనిపిస్తుందా అంటే కనుక రెండింటికి తేడా కనుక్కోవడం అన్నది ఇంపాసిబుల్. సరేనండి, పర్ఫెక్ట్గా షోల్డర్ తీసుకుని పర్ఫెక్ట్గా మీరు నెక్ వెడల్పు, మీ డీపు, మీ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా ఉంటే కనుక క్రాస్ కటింగ్ మీకు ఎంత బాగా సెట్ అయిందో స్ట్రైట్ కటింగ్ కూడా అంతే బాగా సెట్ అవుతుంది. నేనైతే కనుక క్రాస్ కటింగ్ని ఎంత త్వరగా వదిలేస్తే అంత బాగా ఎక్కువ బ్లౌజులు మీరు స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. కానీ మనకి అలవాటు అయిపోయిన తర్వాత కాస్ట్లీ శారీస్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏంటంటే స్ట్రైట్ కట్ ఎందుకులే, మనం ఎప్పుడూ కటింగ్ చేసినట్టు క్రాస్లోకి వెళ్ళిపోదాం అని అనిపిస్తుంది. అలాంటప్పుడు ఓకే, కానీ ఎంతవరకు మనం ఆ అలవాటు నుంచి తప్పించుకుంటే అంత బాగా మనకి బ్లౌజులు అనేవి కుదురుతాయి. సరేనండి, ఇది స్ట్రైట్ కట్కి అలాగే క్రాస్ కట్కి ఉన్న డిఫరెంట్. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.